ఏ ప్రాంతానికైనా పరిశ్రమలు వస్తున్నాయంటే అభివృద్ధి చెందుతుందని అందరూ అనుకుంటారు. కానీ అక్కడి ప్రజలందరూ ఏకతాటిపై నిలిచి ఒకే స్వరంతో పరిశ్రమ తమకొద్దంటూ నాలుగేళ్లుగా పోరాటం చేస్తున్నారు. గ్రామస్తుల అభిప్రాయాలు తెలుసుకోకుండా పేలుడు పదార్థాల పరిశ్రమ ఏర్పాటుకు అధికారులు అనుమతులిచ్చారు. పరిశ్రమ ఏర్పాటుపై కూటమి ప్రభుత్వంలోనైనా తమ అభిప్రాయాలు తెలుసుకోవాలని కోరుతున్న ఉమ్మడి నెల్లూరు జిల్లా రైతులపై కథనం.
పూర్వీకుల నుంచి ఆ గ్రామంలోని పశువులకు మేత బీడుగా ఉపయోగపడుతున్న 300 ఎకరాల భూమిలో పేలుడు పదార్థాల పరిశ్రమ ఏర్పాటుకు అధికారులు అనుమతులివ్వడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం మాచవరం గ్రామస్తులకు పశుపోషణ, వ్యవసాయమే జీవనాధారం. మూగజీవాల పశుగ్రాసం కోసం వెంకటగిరి రాజావారు ఆ గ్రామ రైతుల కోసం ఇచ్చిన 300 ఎకరాలే అక్కడి వారికి ఆధారం. గతంలో 4 ఏళ్లు పంటలు పండకపోయినా మేతభూమిలో పశువులను మేపుకొని పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవనం సాగించారు. అంతా సాఫీగా సాగుతోందనుకున్న సమయంలో పేలుడు పదార్థాల పరిశ్రమ ఏర్పాటుకు అధికారులు అనుమతించడంపై గ్రామస్తులు మండిపడుతున్నారు.
మేతపురంబోకు బ్రిటి అదే వెంకటగిరి రాజా గారి టైం నుంచి మా గ్రామస్తులు పశువులు మేపుకోవడానికి దీన్ని వెంకటగిరి రాజా గారు ఇచ్చారు. మా తాతలప్పుడు కరణాలు అప్పుడు పోయి ఏదో బతిమలాడి చేస్తే దీన్ని మేతపురం బొగ్గ రాసిచ్చారు. ఈ తెలుగు కలవ ఇక్కడ దీని మధ్య ఉంది. దాదాపు 16 ఏళ్ళకు పారుతుంది. ఇది మా ఊరికి కూడా ఉంది. ముమ్మాయిపాళెం, మాచవరం, మనవాలి, గద్దగుంట, ఇట్లా పొల్లూరు, ద్వారకాపురం, మామిడి కాలువ దాదాపు 16 ఏళ్ళకి ఈ కాలువ గుండా పోతుంది. ఇది ఫ్యాక్టరీకి ఇస్తే మేము నీళ్ళ దగ్గర కెట్టబోవాలా, ఇంక నీళ్ళు ఎట్టొస్తాయి, ఆడ నుంచి వాళ్ళు తోడుకొని పోతారు. ఇక్కడ ఫ్యాక్టరీ పెడితే ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అంటే నాకు తెలిసిన పరిధిలో పేలుడు పదార్థాలు తయారు చేయడానికి. ఏ నుంచి పేలుడు పదార్థాలు తయారు చేస్తే అవతల పడితే పొలాల మీద పడవచ్చు, గడ్డముల మీద పడవచ్చు, ఇంకోటి పడవచ్చు, మనుషులు చచ్చిపోవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు. కాబట్టి ఇది మాకు వద్దు, మీది మేతపరంగానే ఉంచండి.
పరిశ్రమ కోసం భూములు సర్వే చేసేందుకు గ్రామానికి వచ్చిన ప్రతిసారి అడ్డుకుంటున్నా తమ గోడు పట్టించుకోవటం లేదంటున్నారు. తమ గ్రామంలో పేలుడు పదార్థాల పరిశ్రమ వద్దంటూ 4 ఏళ్లుగా పోరాడుతున్నా స్పందన లేదని వాపోయారు.
ఏదో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు వచ్చి ఇక్కడ అనధికారంగా, అంటే ఒక గ్రామ సభ లేకుండా, ఒక A1 నోటీసులు లేకుండా, ఏదీ లేకుండా వాళ్ళు అనఫిషియల్గా అధికారిక అనుసంధానంలో ఇంతకుముందు సబ్ కలెక్టర్ గారు వచ్చినారు, కలెక్టర్ గారు ఎవరెవరు వచ్చినారు, మేము అందరికీ మా నిర్ణయాలు అయితే చెప్తా ఉన్నాం. కానీ ఎవరు మా నిర్ణయాల్ని బేఖాతరు చేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మా గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే, అక్కడ ఎవరికో ఇచ్చేది బదులు మాకు బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మాకు కొంత కేటాయించండి.
అడవి పోయిందంటే మాకు ఉపాధి కోల్పోతాం. దానికోసం మేము పోరాడుతున్నాం. ఇది ఓటి కోసం, బర్రెల కోసమే. ఇది మాకు ఇది పోయిందంటే మాకు ఇంకేం గీత లేదు. అందుకోసమనే మేము అందులో అది మంచి ఫ్యాక్టరీ అని అయితే అదేం చేయొచ్చు, అది మంచిది కాదని చెప్తున్నారు సార్. దానికోసం మేము బాధపడుతున్నాం.
పశువుల మేత కోసం కేటాయించిన పోరంబోకు భూములను రైతుల కోసమైనా ఉంచాలని కోరుతున్నారు.
దానివల్ల ఇబ్బంది పడతాం అంతా రైతులు, పొలాలు కూడా కొంచెం దానివల్ల ఇబ్బంది జరిగేట్టుగా ఉన్నాయి.
ఆ బ్లాస్టింగ్ ఏదో అవుతుందని, దానివల్ల ఇబ్బంది జరుగుతుందని అందరూ కూడా ఇప్పుడు బాధగా ఉండదు మాకు కూడా. కాబట్టి గట్టిగానే చేస్తాం ఎంతో కొంత మేము వెనక.
ఆ మేతపరంబోకిలో కొంతమంది పరిశ్రమల కోసము ఆ భూమిని అన్యాక్రాంతంగా మేతపరంబోకిని కన్వర్ట్ చేసుకునేసి తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అది ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ పరిశ్రమ కోసం కేటాయించినారు. ఎక్స్ప్లోజివ్ పరిశ్రమలో పేలుడు పదార్థాల తయారీ కోసం ఉపయోగిస్తున్నారు. దానివల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకోసం మేము వ్యతిరేకిస్తున్నాం. పరిశ్రమకు మేము వ్యతిరేకం కాదు, పరిశ్రమలు కావాలి. మా గ్రామానికి ఆనుకుని 6000 ఎకరాల సెజ్ ఉంది. ఆ సెజ్లో ఇంచుమించు 3500 ఎకరాల భూమి ఖాళీగా ఉంది. ఆ భూమిలో తీసుకోవచ్చు, పరిశ్రమ తీసుకోవచ్చు. పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు.